ఈ దేశాన్నే దేశంలోనే అత్యంత మోసగారిగా గుర్తింపు గుర్తింపు తెచ్చుకున్న party Y S R Congress party, Jaganmohan Reddy. ఇష్టారీతిగా దోసేసి, ఇష్టారీతిగా ప్రజల సంక్షేమ పథకాలని కోతలు విధించి ఇవాళ ప్రజల్ని ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళ జీవితాలు తలకిందులైపోయినాయి. ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, కాపులు, బ్రాహ్మలు, సమాజంలో అన్ని వర్గాల మీద, అన్ని మతాలు, అన్ని కులాల మీద జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం వల్ల కానీ ఇవాళ పేదలు బతికే పరిస్థితి లేక ఈ ప్రభుత్వం ఎప్పుడు పోయి మళ్ళీ ప్రజాప్రభుత్వం chandrababu గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో పరిపాలన చేశాడో జగన్మోహన్ రెడ్డి అర్థమవుతా ఉంది. నవరత్నాలన్నీ నయవంచన చేశాడు, పింఛన్ల హామీ ఇచ్చి నయవంచన చేశాడు, అమ్మఒడి అని చెప్పి నాన్నబుడ్డి అని పేరుతో పేదవాళ్ల జోబులు కొట్టేశాడు. ఈరోజు అన్ని రకాలుగా ప్రజల మీద ప్రజల్ని నయవంచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతాడని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ మూడు ఇచ్చిన అమ్మఒడుల మీద సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు వెళ్ళిపోయేలోపు ఐదు అమ్మఒడులు ఇచ్చి వెళ్ళిపోవాలి. నువ్వు చెప్పినటువంటి మాట ప్రకారం, నువ్వు మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారం ఖచ్చితంగా ప్రజలకి బాకీ పడ్డ పింఛన్లో బాకీ పడ్డటువంటి ముప్పై వేల రూపాయలు, అమ్మఒడిలో బాకీ పడినటువంటి డెబ్బై ఐదు వేల రూపాయలు, చేయూతలో నువ్వు బాకీ పడినటువంటి అందరికీ లబ్ధిదారులందరికీ పద్దెనిమిది వేల రూపాయలు, కోటి మందికి పద్దెనిమిది వేల రూపాయలు, కాపు నేస్తంలో ముప్పై లక్షల మంది మహిళలకి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇచ్చి నువ్వు ఎన్నికల్లో ఓటు అడగాలి. ఇవాళ ఈ హామీలు పూర్తి చేయకుండా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళని మోసం చేసి, మహిళల్ని మోసం చేసి, బీసీల్ని, కాపుల్ని, బ్రాహ్మణుల్ని నయవంచన చేసిన నీకు ఓటు రేపు రాబోయే ఎన్నికల్లో ఓటు అడిగే అర్హత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు, జగన్మోహన్ రెడ్డికి లేదు.